సంగారెడ్డిలో శ్రీజ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ డా: మహేశ్వర శర్మ సిద్ధాంతి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డా: మహేశ్వరశర్మ సిద్ధాంతి మాట్లాడుతూ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అరుదైన పద్దెనిమిది అడుగుల పొడవు, ఏడు అడుగుల వెడల్పు, పది అడుగుల ఎత్తుతో నూట ఇరవై ఎనిమిది టన్నుల బరువు కలిగిన సీత, లక్ష్మణ, భరత, శత్రఘ్న, హనుమత్, సుగ్రీవ, అంగద, విభీషణ, జాంబవంత సహిత శ్రీరాముని విగ్రహాన్ని అత్యంత సుందరంగా ఒకే కృష్ణశిలలో విగ్రహాన్ని నిర్మిస్తున్నామని సిద్ధాంతి అన్నారు. ఈనెల పదహారు తేదీన పోతిరెడ్డిపల్లి సంగమేశ్వర ఆలయం నుండి ఫసల్వాది విద్యాపీఠం వరకు నిర్వహించే రామశిలా యాత్రలో భక్తులు సంగారెడ్డి పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరిన మహేశ్వర శర్మ సిద్ధాంతి. ఈ కార్యక్రమంలో విద్యాపీఠం సభ్యులు తోపాజి అనంతకిషన్, ప్రశాంత్ కుమార్, సెంథిల్ విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయేత్ సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. అనేక ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం నిర్వహణ చేస్తూ అత్యంత వైభవోపేతంగా గత ఎనిమిది సంవత్సరాల క్రితం చరిత్రలో నిలిచిపోయే విధానంలో మహామేరు నిర్మాణాన్ని ప్రారంభం చేసి ఉన్నది. అదందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. స్టీలు లేకుండా, సిమెంట్ లేకుండా అతి గొప్పదైనటువంటి మహామేరువును సమ్యక్ శతం క్రతూన్ కృత్వా యత్ఫలం సమవాప్నుయాత్ తత్ఫలం సమవాప్నోతి కృత్వా శ్రీచక్ర దర్శనం అని మేరుతంత్ర విధానంలో షడామ్నాయయుక్తమైనటువంటి పూర్ణ మేరు దేవాలయాన్ని విద్యాపీఠం సంకల్పనం చేసి బేస్మట్టం ఎనిమిది లక్షల టన్నుల శిలల చేత అత్యంత వైభవోపేతంగా బేస్మట్టం నిర్మాణాన్ని, దేవాలయ ఆధార నిర్మాణాన్ని పూర్తి చేసి ఉన్నది. ఇది ఈశ్వరుని యొక్క దేవాలయం. ఈశ్వరుణ్ణి శంకర భగవత్పాదుల వారు అద్వైత సాంప్రదాయం ప్రకారంగా పంచాయతనంగా పూజించేటువంటి విధి విధానాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఈశ్వరునికి నైరుతి యందు గణపతి, వాయువ్యమునందు అమ్మవారు, ఈశాన్యం నందు విష్ణు స్వరూపము, ఆగ్నేయమునందు ఆరోగ్యము అధిపతి అయినటువంటి సూర్యుణ్ణి తో పాటు ఈశ్వరుణ్ణి, ఈ ఐదిటిని అర్చించే విధానము పంచాయతన విధానం. ఆ పంచాయతన దేవాలయాల అంతర్భాగంగా విద్యా గణపతి గత రెండు సంవత్సరాల క్రితం మనం అత్యంత అరుదైనటువంటి గణపతి మీరు చూడవచ్చు వెనకకున్నది, స్త్రీమూర్తి అయినటువంటి గణపతి.
కంఠాదూర్ధ్వం కరీంద్రం యువతి మదమయస్తౌమి విద్యాగణేశం. శిరస్సు ఏనుగు తల, కింద వనితాస్వరూపమైనటువంటి గణపతి. ఇక్కడ ప్రత్యేకంగా నాగరము అనేటువంటి శిల్ప సాంప్రదాయంలో ఆ దేవాలయం నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గత సంవత్సరం వాయువ్యంలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం అపరాజిత హరేణతు విచిత్రేణ భాస్వత్ కనకమేఖల అపరాజిత భద్రరథ కరోతు విజయం మమ. అందరికీ విజయాన్నిచ్చేటువంటి దేవత, విజయదశమి నాడు మనం ఆరాధించేటువంటి ప్రకృతి స్వరూపము త్రిశక్త్యాత్మకంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి జయా విజయా సమేత అపరాజితాదేవిని యావత్ ప్రపంచములో మొట్టమొదటి దేవాలయం నిర్మాణం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఒక అరుదైన సంకల్పం చేసి ఉన్నది రామాలయం. విష్ణు స్వరూపము రాముడు కాబట్టి దాసే దశరథ ఆత్మజ జాతే దశరథ ఆత్మజ అని సాక్షాత్తు స్వయం విష్ణువు మానవునిగా అవతరించి ధర్మాన్ని ఆచరించి దేవుడయ్యి ఉన్నాడు. అటువంటి రామ మందిరం, ధర్మానికి సంకేతమైనటువంటి రామ మందిరాన్ని సంకల్పం చేసి ఉన్నది విద్యాపీఠం. అది వేసరము అనేటువంటి శిల్ప సాంప్రదాయం ప్రకారంగా అత్యంత అరుదైనటువంటి విగ్రహాన్ని రూపొందిస్తూ ఉంది. వామే భూమి సుత పురస్తు హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుత శత్రుఘ్నో భరతచ్చ పార్శ్వదలయోర్ వార్వ్యాది కోణేషు చ సుగ్రీవచ్చ విభీషణచ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీల సరోజ కోమల రుచిం రామం భజే శ్యామలము. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సుగ్రీవ అంగద విభీషణ జాంబవంత పరివార సమేతుడైనటువంటి రాముణ్ణి ఏకశిల యందు రూపొందిస్తూ ఉంది. మనకు రామాలయాన్ని తీసుకుంటే రామాలయంలో ఒక్క మూర్తి రాముడుగా ఉంటాడు. ఎగ్జాంపుల్గా అయోధ్యలో బాలరాముడిగా దర్శనమిస్తూ ఉన్నాడు. తర్వాత సీతా సమేతమైనటువంటి రామచంద్రమూర్తి దేవాలయాలు ఉన్నాయి. మన సంగారెడ్డిలోనే ఉంది అత్యంత వైభవోపేతమైనటువంటి దేవాలయం. అది కూడా స్వయంభూగా వెలిసినటువంటి రామచంద్ర స్వామి వారు ఉన్నారు. సీతా సమేతుడైనటువంటి రాముడు ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ దగ్గరలో సీతారాంపురం అని ఉన్నది. భద్రగిరిలో కూడా మొట్టమొదలు రెండు విగ్రహాలు ఉన్నాయని, తర్వాత లక్ష్మణుణ్ణి ప్రతిష్ఠ చేసినట్టు మనకు శాస్త్రాధారాలు తెలుపుతూ ఉన్నాయి అక్కడ ఉన్నటువంటి శాసనాల పరంగా. తర్వాత కొన్ని దేవాలయాలలో సీత, రాముడు, లక్ష్మణుడు ముగ్గురి ఆయతనంగా ఉంటాయి దేవాలయాలు.
కొన్ని దేవాలయాలు, అనేక దేవాలయాలలో సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ మూర్తులు ఉంటారు. ఇంకా కొన్నింటిలలో హంపీలో ఒక దేవాలయం ఉంది, అందులో సీత, ఆంజనేయ స్వామి ఉండడు, అక్కడ జాంబవంతుడు ఉంటాడు. సీతారామచంద్రమూర్తి ఈ విధమైనటువంటి అరుదైన విగ్రహాన్ని విద్యాపీఠం రూపొందిస్తూ ఉంది. ఇది రామకర్ణామృతంలో, శ్రీమద్ వాల్మీకి రామాయణం నందు, ఆనంద రామాయణం నందు ఈ విధి విధానాన్ని మనకంతా కూడా శాస్త్రీయంగా చెప్పడం జరిగింది. పట్టాభిషిక్తుడైనటువంటి రాముణ్ణి పరివార రాముడని, నవాయతన సమేత రాముడని మనకు ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. ఇటువంటి అరుదైన విగ్రహం యావత్ భారతదేశంలో మొట్టమొదటిది ఏకశిల యందు నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఏకశిల యందు పది విగ్రహాలు చేయడం అనేటువంటిది అసాధ్యం, చాలా కష్టముతో కూడుకున్నటువంటి పని. అయినా గత మూడు సంవత్సరాల క్రితం సంకల్పం చేయడం, కేఎస్ఆర్ గ్రానైట్స్ కొండాయపాలెంలో పద్దెనిమిది అడుగుల పొడవు, పది అడుగుల ఎత్తు, ఎనిమిది అడుగుల మందం కలిగినటువంటి ఏకశిల విద్యాపీఠానికి లభ్యం కావడం జరిగింది. కృష్ణశిల, అది ఏకశిల కృష్ణశిల, సుమారు పద్దెనిమిది అడుగుల పొడవు, పది అడుగుల ఎత్తు, ఎనిమిది అడుగుల మందం చేత కృష్ణశిల మనకు లభ్యమై ఉన్నది. ఈ కృష్ణశిలను అత్యంత భక్తి శ్రద్ధల చేత పదమూడవ తేదీ రోజు సంస్కారం చేసి అక్కడ పదమూడవ తేదీ రోజు సాయంకాలం ఐదు గంటల నాలుగు నిమిషాలకు అక్కడి నుండి యాత్ర ప్రారంభం కావడం జరుగుతుంది. సంగారెడ్డికి పదహారవ తేదీ రోజు రాబోతూ ఉంది. పదహారవ తేదీ రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుండి మన భారతీయ సాంస్కృతిక మేళవింపు చేత పదమూడు కోట్ల రామనామాన్ని ఉచ్చరిస్తూ ఆ మహాయాత్ర కొనసాగించడం జరుగుతుంది. నాదస్వరము, వేదస్వరము, సాంప్రదాయ మహారాష్ట్ర వార్కరీ భజనము, అదేవిధంగా నామస్మరణ చేత, నాట్యము చేత, తర్వాత ఒక వెయ్యి మంది మహిళలు ఈ శిలాభిషేక ద్రవ్యాలను శిరస్సుపై ధరించి ఆశ్రమం వరకు ఊరేగింపుగా రావడం జరుగుతుంది. ఈ శిలాయాత్రలో పాల్గొనడము ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అశ్వమేధముతో సరిసమానమైనటువంటి ఫలితాన్నిచ్చేటువంటి యాత్ర ఈ మహాయాత్ర. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి అరుదైన నిర్మాణాన్ని ప్రోత్సహిస్తూ అఖండమైనటువంటి రామనామ జపం కేవలం ఐదు గంటల్లో పదమూడు కోట్ల రామనామాన్ని పలకడమే ఉద్దేశ్యంగా ఈ మహాక్రతువు జరగబోతూ ఉంది.
పద పదహారవ తేదీ రోజు ఒంటి గంట నుంచి ఎనిమిది గంటల వరకు ఆశ్రమం వరకు ఈ మహాయాత్ర సుమారు పదివేల మంది భక్తజనుల చేత నిర్వహణ చేయబోతుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. సంగమేశ్వరాలయం నుండి పోతిరెడ్డిపల్లి సంగమేశ్వరాలయం పిఎస్ఆర్ గార్డెన్ నుండి ఇక్కడి వరకు ఆశ్రమం వరకు ఒకటి గంట ముప్పై నిమిషాలకు యాత్ర ప్రారంభం కాబోతూ ఉంది. ఇక్కడికి ఎనిమిది గంటలకు చేరుతుంది. తొమ్మిది గంటలకు శిలా అభిషేకం జరుగుతుంది. పది గంటలకు మహాహారతి జరుగుతుంది. తర్వాత ఆగస్టు పదహారవ తేదీ రోజు శిలా సంస్కరణము, నవంబర్ పదహారవ తేదీ నుంచి అరుదైనటువంటి ఈ విగ్రహాన్ని ఆశ్రమంలోనే అనేక మంది శిల్పుల చేత, మన భారతదేశంలో ప్రఖ్యాతమైనటువంటి శిల్పులు తమిళనాడులో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు, అక్కడి నుండి రాబోతూ ఉన్నారు. సుమారు నలభై మంది నలభై ఐదు మంది శిల్పులు సుమారు ఆరు నెలల కాలం పాటు కృషి చేసి ఈ శ్రీరామ నవమి లోపు ఈ విగ్రహాన్ని లోకానికి అందజేయబోతూ ఉన్నారు. ఆశ్రమంలోనే ఈ విధి విధానమైన చేయబోతూ ఉంది. అరుదైనటువంటి ఈ కార్యక్రమంలో భక్తజనులందరూ కూడా పాల్గొని శిలాయాత్రను దిగ్విజయం చేయవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ సీతారామచంద్ర భగవానికి జయ. శిల్పులకు అనుకూలంగా ఎట్లా చెప్తారు, మన గ్రూప్లో కూడా ఉన్నాయి.
ఈ భారతదేశంలో స్వామివారు చెప్పినట్టు ఏదైతే ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో జరుగుతున్న ధార్మిక ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక సంబంధించిన ఏ కార్యక్రమాలైనా అద్భుతంగా నా భూతో నా భవిష్యత్తు మాదిరిగా జరుగుతుంది. మొన్నటి బసవ బసవలింగం కూడా సుమారు రెండు లక్షల పైన వచ్చింది, మీ అందరికీ గుర్తున్న విషయం. దీనిని ప్రచార మాధ్యమం ద్వారా మీరందరూ యావత్ భారతదేశానికే కాకుండా మీకున్న పరిచయాలతోని ఇప్పుడు సంగారెడ్డిలో మీకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాం. కానీ మీ మీ ఆఫీసులన్నీ హైదరాబాద్లో ఉంటాయి కాబట్టి దయచేసి హైదరాబాద్ ఆఫీసులలో కూడా ఈ యొక్క మా మా యొక్క ఈ సమాచారాన్ని మీరు అందజేయాలని చెప్పి మా యొక్క విజ్ఞప్తి, మా యొక్క విన్నపం. అట్లనే పదహారో తారీఖు నాడు మధ్యాహ్నం ఒకటి గంట నుంచి అక్కడ బయలుదేరుతుంది. పదహారు మధ్యాహ్నం నుంచి స్వామివారి సేవకునిగా మీలోని ఒకరిగా నేను మీ ఎంబడి ఉంటా. సాయంత్రం వరకు ఏడింటి వరకు నేను మీ ఎంబడి ఉంటా. ఈ ఈ కార్యక్రమానికి ఈ ఈ ఆరు రోజుల కార్యక్రమానికి ఈ ఈ విగ్రహ నవయాతన విగ్రహ కార్యక్రమానికి ఈ ప్రచారంలో కానీ ఊరేగింపులో కానీ మీతో పాటు నేను కూడా తిరుగుతా. మాకు పూర్తి సహాయ సహకారం అందేవాలని చెప్పి మీతో మనసారా కోరుతున్నాను.
జై గురుదత్త.
ధార్మిక సామాజిక సేవా కార్యక్రమాల్లో విలసిల్లుతున్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠం మరొక అరుదైన కార్యక్రమానికి నాంది పలుకుతోంది. ఏడు సంవత్సరాల క్రితం గురుపాదుకార్చన మహోత్సవాన్ని నిర్వహించిన సందర్భంలో పోతిరెడ్డిపల్లి నుండి రెవెన్యూ కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయం వరకు ఒక భారీ యాత్రను నిర్వహించింది. ఆ తర్వాత మళ్ళీ ఈ పదహారవ తేదీన పోతిరెడ్డిపల్లిలోని సంగమేశ్వరాలయము నుండి ఫసల్వాది ఆశ్రమము వరకు నవాయతన శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క శిలాయాత్రని, మహాశిలాయాత్రని నిర్వహించి తరించబోతుంది. అనేక సాంప్రదాయాలకు సంబంధించిన నృత్యము, సంగీతము, వాద్యము, మహిళలు, భజన మండళ్ళు.